గొర్రెల పెంపకదారులకు నమస్కారం. నేను మీ Dr.Nagendrababu. గొర్రెల ఆరోగ్య సంరక్షణ అనేది గొర్రెల పెంపకంలో చాలా ముఖ్యమైనది. ఈ వీడియోలో మనం వాటి ఆరోగ్య సంరక్షణ ఎలా చేయాలి అని తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel and share the video. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్లు అడగండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. ప్రస్తుత కాలంలో మార్కెట్లో మటన్కి అధిక గిరాకీ ఉండడం వల్ల చాలామంది గొర్రెల పెంపకంపై ఆసక్తి చూపిస్తున్నారు. కానీ గొర్రెల ఆరోగ్య సంరక్షణ తెలియకపోతే వాళ్ళు ఏం చేసినా కూడా నష్టాల బాటలోనే వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి గొర్రెల పెంపకదారులు వాటి ఆరోగ్య సంరక్షణ మీద చాలా దృష్టి పెట్టాలి. నెలవారీగా మనం చేయాల్సిన పని చూసుకుంటే జనవరి మాసంలో ఖచ్చితంగా నట్టల నివారణ చేపియాలి మరియు టీకాలు పీపీఆర్, గొంతు వాపు టీకాలు ఖచ్చితంగా వేపియాలి. ఫిబ్రవరి నెలలో బి కాంప్లెక్స్ మందులు, లివర్ టానిక్లు నోటి ద్వారా త్రాగించాలి. మార్చి నెలలో బాహ్య పరాన్నజీవుల నుంచి వచ్చే వ్యాధుల నుంచి అరికట్టడానికి గోమార్ల నిర్మూలన చేపియాలి. ఏప్రిల్ నెలలో నట్టల నివారణ మరోసారి చేసి చిటికు రోగం రాకుండా ముందస్తుగా టీకాలు వేయించుకోవాలి మరియు నీలి నాలుక వ్యాధి రాకుండా, మూతివాపు జబ్బు రాకుండా టీకాలు వేయించుకోవాలి. మే నెలలో బి కాంప్లెక్స్ మరియు లివర్ టానిక్లు మళ్ళీ త్రాగించుకోవాలి. జూలై మాసంలో నట్టల నివారణ చేసుకొని గొంతువాపు రాకుండా టీకాలు వేయించుకోవాలి. ఆగస్టు నెలలో బి కాంప్లెక్స్ మరియు లివర్ టానిక్లను త్రాగించాలి. సెప్టెంబర్ నెలలో పిరుదులు మరియు గోమార్ల నిర్మూలన ఖచ్చితంగా చేయించుకోవాలి. అక్టోబర్ నెలలో మరొకసారి నట్ట నివారణ చేసుకొని గొర్రెలకు మశూచి, చిటుకు రోగం రాకుండా టీకాలు వేయించుకోవాలి. నవంబర్ నెలలో బి కాంప్లెక్స్ మరియు లివర్ టానిక్లు నోటి ద్వారా తాగించుకున్నట్లయితే జీవాలలో మరణాల శాతాన్ని తగ్గించుకొని రైతులకు లాభదాయకంగా ఉంటుంది. మందలో కొత్తగా పుట్టిన గొర్రె పిల్లల ఆరోగ్య సంరక్షణ చూసుకున్నట్లయితే గొర్రెల పెంపకం లాభదాయకంగా ఉంటుంది. గొర్రె పిల్లలు పుట్టిన మూడవ రోజు నుంచి ఏడవ రోజుకు యాంటీబయాటిక్ మందులు, మల్టీవిటమిన్ సిరప్లు మూడు రోజుల పాటు నోటి ద్వారా ఖచ్చితంగా త్రాగించాలి. పదిహేనవ రోజు నుండి పిల్లలకు దాణ అలవాటు చేసుకుంటే చాలా మంచిది. మొదటి నెలలో యాంటీబయాటిక్ మందులు మూడు రోజుల పాటు నోటి ద్వారా ఇవ్వాలి మరియు లేత పశుగ్రాసాలను, ఆకులను ఇవ్వడం ప్రారంభించాలి. నలభై ఐదు రోజులకు గొర్రె పిల్లలకు దాణ, పశుగ్రాసం ఇవ్వడం ప్రారంభించాలి. నోటి ద్వారా బి కాంప్లెక్స్ మరియు లివర్ టానిక్లను మందులను ఇవ్వాలి. రెండవ నెలల వయసులో నట్టల నివారణ, చిటుకు రోగం, గొంతువాపు, పీపీఆర్ మరియు గొర్రెలకు మశూచి టీకాలు వేయించుకోవాలి. మూడవ నెలలో మల్టీవిటమిన్ సిరప్లు, కాల్షియంలు నోటి ద్వారా మూడు రోజుల పాటు ఇవ్వాలి. నాలుగో నెలలో నట్టల నివారణ, మల్టీవిటమిన్ సిరప్లు మూడు రోజుల పాటు ఇవ్వాల్సి ఉంటుంది. ఐదవ నెలలో కాల్షియం రెండు లేదా ఐదు రోజుల నోటి ద్వారా ఇవ్వాలి. ఆరవ నెలలో అమ్మకానికి సిద్ధమైతే అవసరమైన నట్టల నివారణ చేసి మందులు ఇవ్వాలి. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ లైక్ the video.